Rarandoi Ammamma Intiki. చూడండి, ఇది సజ్జ రవ్వ. మన ఇడ్లీ కోసం చేసాను చూడు, ఆ రవ్వ సజ్జ రవ్వ. ఈ రవ్వ ఎలా తయారు చేశారని చాలామంది అడిగారు కదా. సజ్జలు బాగా తీసుకొచ్చి చక్కగా చెరిగేసి మట్టి ఏమి లేకుండా చూసుకొని రెండు మూడు సార్లు నీళ్ళలో బాగా కడిగి స్టెయినర్లో వడేసుకోవాలి. వడేసినాక ఒక బట్టలో ఆరబెట్టి బాగా గలగల గలగలమని ఎండేదాకా ఆరబెట్టుకోవాలి. మామూలు సజ్జలు ముడిగా ఉన్నప్పుడు ఎట్టుంటాయో అట్ట వచ్చేటప్పుడు అట్ట వచ్చేటట్టుగా ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టి దాన్ని నేను ఇది మరకే పంపించాను, మరబట్టించా. పిండి వచ్చింది, ఇంకా రావు లావు రవ్వ వచ్చింది, ఈ సన్న రవ్వ కూడా వచ్చింది. దీన్ని నేను ముందు పిండి జల్లిడితో జల్లిచ్చా, పిండి తీసేసా. తర్వాత రవ్వ జల్లిడితో జల్లించుకున్నా. నాకు ఈ రవ్వ ఇడ్లీకి ఇప్పుడు ఈ పిట్టుకి కావాల్సి వచ్చిందని ఇది ఎంత సన్నగా వచ్చేట్టు నేను రవ్వ జల్లిడితే జల్లించుకుని, ఇంకా లావు జ రవ్వ వచ్చింది. దాన్ని ఏమన్నా రాగి సంకట చేస్తాం కదా, ఆ రాగి సంకట్లో ఆ రవ్వ వేసి రాగి సంకట చేస్తే. ఇప్పుడు ఇది ఒక గ్లాసు రవ్వ తీసుకొని ఇప్పుడు నేను మీకు ఎంతో ఆరోగ్యకరమైన పిట్టు పిట్టు తయారు చేసి చూపిస్తా. దీన్ని ఒక బాండీలో డ్రైగానే పొయ్యి వెలిగించి చక్కగా లైట్గా కొంచెం వేయిద్దాం. దీన్ని ఇప్పుడు కొంచెం వేపుదాము. సెగ సిమ్లో పెట్టుకొని నిదానంగా చక్కగా వేయించుదాం. మరీ ఎర్రగా వేయి వేయించాల్సిన అవసరం అయితే లేదు, నేను మీకు చూపిస్తా. ఒక ఐదు ఐదు నిమిషాలు ఎందుకు పట్టింది పట్టదు. మరీ ఎర్రగా అయితే వేగాల్సిన అవసరం లేదు, కొంచెం అయితే సరిపోద్ది. అట్ట వేగినప్పుడు మీకు నేను చూపిస్తా. ఇప్పుడు ఇది వేగిందండి, పొయ్యి కట్టేద్దాము. మనకి ఎట్ట తెలిసిద్ది అంటే మంచి వాసన వస్తుంటుంది వేగినట్టు. కొంచెం ఎట్ట తీసుకొని అటు నోట్లో వేసుకుంటే కరకరమంటుంది, మరీ మాడిపోనియద్దు. ఇట్ట వేగింది. ఇప్పుడు గ్యాస్ కట్టేసాం కదా, కొంచెం ఇది ఇట్ట పట్టుకోవటానికి వీలుగా ఆరనిద్దాం. ఆరిన తర్వాత ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు ఈ రవ్వ చక్కగా చల్లగా అయిపోయింది. దీ అసలు కదిలిస్తుంటేనే మంచి వాసన వస్తుంది. దీనిలో నీళ్లు పోసి కలపాలి. ఇంకా కొంచెం పోసి కలుపుదాం. ఇక చూడండి, ఎలాగా నీళ్లు పోసి బాగా తడిగానే ఇది గిట్ట కలిపేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెడదాం. ఈలోపు మనము ఒక గిన్నెకి, వెడల్పాటి గిన్నెకి గుడ్డ కట్టుకొని దాని మీద పిట్టులాగేద్దాం. దీని మీద మూత పెట్టి పక్కన పెడదాం. ఇప్పుడు మనం ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని ఇడ్లీ పాత్రలో కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా ఇలా చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంత కరెక్ట్ గుత్తి ఒక దీనికి సరిపడే ఒక బట్ట తీసుకొని మంచిది కాటన్ క్లాత్ దీనికి కట్టేద్దాం. నీళ్ళల్లో పిండాం కదా, ఇట్లా కట్టేసేద్దాం.
ఇలాగా కట్టేసుకుందాం, గట్టిగా ఉండేటట్టుగా ఇట్ట కట్టేద్దాం. కట్టేసి ఇప్పుడు చూడండి ఎలా వచ్చింది. ఇక దీని మీద ఇందాక మనం తడిపి పెట్టుకున్నాం చూసారా, ఆ రవ్వ వేసేద్దాం. ఇలాగ పెట్టేద్దాం రవ్వ. ఇలా పెట్టుకున్న తర్వాత మధ్యలో మధ్యలో కొంచెం ఇలా బెజ్జాలు పెట్టుకుందాం, ఎందుకంటే ఆవిరి వచ్చి చక్కగా ఉడకటం కోసం. ఇప్పుడు దీన్ని కప్పేద్దాం. ఇక మిగిలిన బట్టతోటి ఇలాగా కప్పేద్దాం. ఇప్పుడు చక్కగా ఇలా కప్పేసుకున్న తర్వాత దీనికి సరిపడా మూత, దీన్ని మనం పెట్టిన ఈ రవ్వకి ఆనుకోకుండా ఎత్తుగా ఉండేటట్టు, అంటే మళ్ళీ ఈ అంచులకి కలుసుకొని ఉండేటట్టు, ఆ లోపల నుంచి ఆవిరిపోకుండా. ఇదైతే ఎన్నో చూడంగా నాకు ఇదైతే కరెక్ట్గా సెట్ అయింది. ఇది పెట్టేసి నేను పొయ్యి మీద పెట్టి సెక మీడియంలో పెట్టి ఒక పది నిమిషాలు ఉడికిద్దాము. అప్పుడు మెత్తగా ఉడికిద్ది. ఉడికినాకేం చేయాలో అప్పుడు చూద్దాం. ఇప్పుడు ఇది ఉడికిందేమో చూద్దాము. దీన్ని పైనుంచి గుడ్డ దీన్ని తీసేసి, ఉడికింది, భలే వాసన వస్తుంది, మంచి వాసన వస్తుంది, ఉడికింది. ఇది కొంచెం పక్కకు తీసి చూడండి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు గ్యాస్ కట్టేద్దాము. కట్టేసి మీకు కొంచెం చూపిస్తానండి తీసి. చూడండి ఎంత బాగా ఉడికిందో, సూపర్ ఉంది. ఇప్పుడు మనము దీనిలోకి సరిపడా బెల్లం తరుగు తరిగి పెట్టాను, ఆర్గానిక్ బెల్లము. మళ్ళీ కొంచెము కొబ్బరి కూడా తురిమి పెట్టాను అన్నమాట. కొంచెం కొబ్బరి ఇట్లా తురిమేసి నెయ్యి వేసి వేయించి పెట్టాను. నాలుగు యాలక్కాయలు కూడా దంచి పెట్టాను. చూడండి ఆర్గానిక్ బెల్లం మెత్తగా ఉంటుంది అన్నమాట. ఇది ఆర్గానిక్ బెల్లం తురిమి పెట్టాను, నాలుగు యాలక్కాయలు దంచి పెట్టా. ఇప్పుడు ఆ పిట్ట ఎలా కలపాలో చూద్దాం. ఇప్పుడు ఈ తురిమి పెట్టుకున్న కొబ్బరిలో మనం ఉడికించుకున్నాం కదా జొన్న పిట్టు, దీన్ని తీసి వేసేద్దాం మొత్తం. ఇప్పుడు ఈ బట్టని ఎప్ప తీసేసి ఇది ఇలాగ వేసేసుకుందాం మొత్తం. చూడండి చక్కగా ఉడికిపోయింది, ఇంకా అంటుకోకుండా కూడా వచ్చేసింది. ఇంక ఇప్పుడు దీన్ని కొంచెం ఎట్ట కలుపుదాం. అలా కలిపేసి దీనిలోకి బెల్లం వేద్దాం. మనం తురిమి పెట్టుకున్న బెల్లము యాలుక్కాయల పొడి వేసేద్దాం. వేసి దాన్ని చక్కగా కలిసేటట్టు కలిపేద్దాం. ఈ పిట్టు బెల్లము ఇదంతా కలిసేటట్టు కలుపుదాం. చక్కగా బెల్లం వేసి కలిపిన తర్వాత ఇది ఇప్పుడే కాసుకొచ్చాను నెయ్యి, ఈ నెయ్యి కొంచెం వేద్దాం చాలు. ఇంకా మళ్ళీ ఈ నెయ్యి కూడా కలిసేటట్టు చక్కగా కలిపేస్తా. ఇప్పుడు దీన్ని మీరు కావాలంటే చిన్నపిల్లలు అనుకో ఇలా లడ్డులాగా కూడా చేసి ఇవ్వచ్చు. చూడండి లడ్డులాగా కూడా అయింది. ఎంత టేస్ట్ అంటే సూపర్ ఉంటుంది. ఇది రోజు పిల్లలకు కానీ పెద్ద మనిషి అయిన పిల్లలకు కానీ, లేకపోతే అదే డెలివరీ అయిన వాళ్ళకి, గర్భిణీ స్త్రీలకి, పెద్దోళ్ళు ఎవరైనా తినొచ్చు. సూపర్గా ఉంటుంది, మంచి ఆరోగ్యం కూడా. చూడండి ఎంత బాగుందో, అద్దరిపోయిద్ది. టేస్ట్ అయితే గుమగుమలాడిపోతుంది. మంచి నెయ్యి వేసి చేసాం కదా, ఇదంతా చాలా బాగుంది. సూపర్ అని మీరే చెబుతారు, అంత టేస్ట్ ఉంది. చూడండి, ఈ లడ్డులాగా పిల్లలకి పిట్లాగా కాకుండా ఇట్లా లడ్డుల్లాగా ఇచ్చినా కూడా బ్రహ్మాండంగా ఆడతా పాడతా అసలు టేస్ట్ అద్రిపోతుంది. ఎంత బాగుందో, నోట్లో వేసుకుంటే కరిగిపోయే అంత టేస్ట్ ఉంది. మీరు కూడా చెయ్యండి sajjapittu, సూపర్ అని మీరే చెబుతారు. నేను సర్వింగ్ బౌల్లోకి తీసి చూపిస్తా. చూడండి, సూపర్ టేస్టీ అయిన sajjapittu రెడీ అయ్యింది. మనం పెద్ద మనిషి అయినప్పుడు పేరంటం చేసేటప్పుడు అదే వరుసకి నీళ్లు పోస్తుంటాం కదా, వరుస వరుసలని. ఆ నీళ్లు పోసేటప్పుడు ఇట్ట పిట్టు చేసి ఇలా లడ్డులాగా చేసి పేరంటానికి వచ్చిన వాళ్ళకి అందరికి కూడా ఇవ్వచ్చు. సూపరు, అసలు టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇదే పాతకాలంలో పెద్ద మనిషి అయిన వాళ్ళకి, డెలివరీ అయిన వాళ్ళకి నడువు నొప్పి కూడా రాదు. ఆడపిల్లలకి, పెద్దోళ్ళు కూడా పొలాలు వెళ్ళొచ్చి ఇలాంటివి తినేవాళ్ళు. రొట్టెలు, బెల్లం వేసి సజ్జ రొట్టెలు, సజ్జ బూరెలు, సజ్జ పిట్టు అట్లాంటివన్నీ బాగా చేసుకొని తినేవాళ్ళు. అందుకే వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉన్నారు. మీరు కూడా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్, భలే టేస్ట్ ఉంది. చూడండి, చూసి తయారు చేసుకొని తిని మీకు నచ్చిందా లేదా చెప్పండి. గిందుట్లో జీడిపప్పులు గీడిపప్పులు అట్లాంటివి ఏమొద్దు, ఇంకింతే. కొబ్బరి జొన్న పిట్టు, జొన్న జొన్న పిట్టు కూడా ఇంతే చేస్తారు. కానీ సజ్జ పిట్టు అంత టేస్టు అసలు ఏ పిట్టుకి రాదు, అంత సూపర్ ఉంటుంది. చేసి మీరు కూడా తిని సంత నచ్చిందా లేదా చెప్పండి.